రేయ్ కిందకి రారా, ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ?
అన్నా నాకు ఒక చిన్న డౌట్ అన్నా.
చెప్పరా.
ఊరి నుంచి పిలిపించి కర్రకి ఆయిల్ పూపించి ఎదురు జీతం ఇస్తున్నావు ఎందుకన్నా?
అరే అదో పెద్ద స్టోరీరా. ఆ సినిమాలో కర్రకాయలు పెట్టి కొడుతుంటే దెబ్బకి అవతలోడు మట్టమేరా.
ఈడేంటి ఇంకా రాడు? ఏ ఏ ఆ!
సచ్చేటి సాఫ్ట్వేర్.
ఓ శ్రేయమ్మ.
రేయ్ ఏమైందిరా?
పైనుంచి పడిందిరా.
రేయ్ ఎవరమ్మా మామిడి కొట్టింది?
నువ్వు గాని.
ఏ మనమా నిన్నే ఎప్పుడు కర్రకాయలు రాసుకుంటూ కూర్చుంటా, ఇదో పెద్ద కత్తిలాగా. రే అయినబ్బా నువ్వు చెప్పరా.
శ్రేయమ్మలే అన్నా, లైట్ తీసుకో.
ఏ ఎవరితరా అది?
ఏయ్ అదుపు మాట పొదుపు, I call you wait.
పిలవరా.
రేయ్ ముందు పిలవా.
ఏంట్రా మనమ్మ?
గుడ్ మార్నింగ్ సేయమ్మా. మీరెవరో డబ్బాతో కొట్టారు కదమ్మా, వాళ్ళ కింద వచ్చి గొడవ చేస్తున్నారమ్మా.
డబ్బా పెట్టి కొట్టానా? పదివేలు అడుగుదాం.
బా
వీడా ఇంటి దాకా వచ్చేసాడా?
అమ్మ గయ్యాలి గంప, ఇక్కడ బతకనివ్వా? రావే నీ పని చెప్తా రా.
ఏంట్రా నీ గొడవ? ఎన్ని రోజులు తిరుగుతారా దెబ్బేసుకుని? మనమ్మ పోలీసులకు ఫోన్ కలుపు, వీడిని కుమ్మిచ్చేద్దాం.
పిలవ్వే పోలీసుల్ని, నేను పెడతా అటెంప్ట్ టు మర్డర్ కేసు. కోకు టిన్నులతో మనుషులు చంపుతున్నావని.
ఏంటి మొన్నెప్పుడో కొడితే ఇప్పటిదాకా ఉంటుందా ఈ దెబ్బ?
హీరో
సోది చెప్పకు.
ఏ మొన్న దాని గురించి ఎవడు అడిగాడే, ఇప్పుడు తగిలిన దాని గురించి చెప్పు.
మా వాడు కింద వెయిట్ చేస్తుంటే కోకిని నెట్టుకొట్టు, ఆడి ముఖం బద్దలేసిపోయింది.
అసలు నిన్నెవరు ఇక్కడ వెయిట్ చేయమన్నారు?
ఓయ్ మేము రెంట్ కడుతున్నాం, ఇదంతా వాడుకుంటాం.
ఏంటి రెంటా?
పైన త్రీ not ఫోర్లో దిగాం.
అమ్మా కర్ర తడారిపోతుంది, ఓ రౌండ్ వేసామంటారా?
మనమ్మ కాస్తాగు, నేను చెప్తానుగా. సారీ యార్, పొరపాటున తగిలింది, don't mind.
మొన్న మీరు కొట్టిన దానికి వీడికి మూడు కుట్లు పడ్డాయి. చిరిగిన ప్యాంటు కుట్టుకున్నట్లు ఎన్నిసార్లు కుట్టేసుకున్నాడు చెప్పన్నాడు ముఖం అది.
ఈడొకడు.
వీడు ఆడే
మాస్టారు, ఈ రెండు వేలతో ఈ దెబ్బ తుడిచేయండి, నేనున్నా కదా.
It's okay, no problem.
కైరజా ఆ లుంగి ఏంటి, ఆ ల్యాప్టాప్ ఏంటి, ఆ గెటప్ ఏంటి? నీ పోలే మన ఖర్చులకైతే వచ్చేసి.
శ్రేయా, మొత్తం ఫైవ్ థౌజండ్ అయింది, మరి ఏమైనా?
మనమ్మ నీ ఓపిక కానీ.